రాష్ట్ర ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గత కొంతకాలంగా పెద్ద ఎత్తున హైయెస్ట్ టెంపరేచర్ అనేది రావడంతో ముఖ్యంగా మారుమూల ప్రాంతాలలో, గోదావరి పరివాహక ప్రాంతాలలో కూడా ఎండ తీవ్రత ఎక్కువ ఉండడంతో మరి భక్త ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉన్న రీత్యా అందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వీయ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఎండ తీవ్రత ఎంత ఉందంటే హైయెస్ట్ టెంపరేచర్ చూస్తే దాదాపుగా నలభై రెండు డిగ్రీల వరకు కూడా ఆదిలాబాద్ కానీ, ఇటు ములుగు సైడ్ కానీ, గోదావరి పరివాహక ప్రాంతము, ఈ కోల్ బెల్ట్ ఏరియా అంతా కూడా హైయెస్ట్ టెంపరేచర్ ఉంది. మన ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే కరీంనగర్, వరంగల్, ఖమ్మము, అదేవిధంగా ఇంకా కొంత మైదాన ప్రాంతాలలో కూడా పెద్ద ఎత్తున ఎండ కనపడుతున్న దృష్ట్యా, ఎండ ఉన్న ఉన్నంత దృష్ట్యా మరి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని బయటికి రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కూలీలు పొద్దున్నే ఆరు గంటలకు పోయి పది గంటల లోపు ఎండలకు వస్తే బాగుంటదని తెలియజేస్తా ఉన్నాం. పొద్దున్ననక ఎండలో ఉంటే ఆ ఎండ దెబ్బ తలిగి మరి మోషన్స్ గాని, తర్వాత డిహైడ్రేషన్ గాని, ఇతరత్ర జబ్బులకు లోనేటువంటి పరిస్థితి కూడా ఉంటది. కాబట్టి ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఎండ నుంచి తమను తాము కాపాడుకుంటూ వడదెబ్బకు ఎండ దెబ్బకు గురికాకుండా మరి కావలసినటువంటి ఏదైతే బాడీకి కావాల్సినటువంటి చల్లదనం గాని, అదేవిధంగా నిమ్మకాయ నీళ్లు గాని, ఇతరత్ర మజ్జిగ గాని, తలకు ఆ గుడ్డను కూడా తలకు కూడా ఒక గుడ్డను కట్టుకుంటే బాగుంటది. లేక క్యాప్ లేదా గుడ్డ ఇట్లా కట్టుకుంటే కట్టుకొని బయటకు వస్తేనే కొంత ఎండ నుంచి రక్షణ ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న దృష్ట్యా ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ పాటిస్తూ ఉదయం ఆరు గంటలకు బయటికి వెళ్తే పది గంటల లోపు, పదకొండు గంటల లోపు ఇండ్లలోకి వచ్చే విధంగా మరి టైం బాండ్ను ఫిక్స్ చేసుకుంటే బాగుంటది. ఎక్కువ నీళ్లను కూడా తీసుకోవడము, నిమ్మకాయ గాని మజ్జిగ గాని తీసుకోవడము, తలకు గుడ్డలు లేదా క్యాప్లు ఏర్పాటు చేసుకుని బయటకు వస్తే బాగుంటది. వడగాల్పులు ఉన్నాయి, అదే విధంగా ఎండ కూడా high temperature forty two degrees వరకు కూడా ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఈ కోల్ బెల్ట్ ఏరియా, గోదావరి పరివాహక ప్రాంతం, అటవీ ప్రాంతం ఇటు పెద్ద ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాల్లో కూడా ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ కోరుకుంటా ఉన్నాం. నమస్కారం.